హలో అండి, welcome to my channel. ఈరోజు మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కాకరకాయ గ్రేవీ కర్రీ చేదు లేకుండా చేసుకోవడం అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా పట్టేయాలండి ముక్కలకు మొత్తము మంచిగా. పసుపు ఇలా ముక్కలకు మంచిగా పట్టించినాక ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి కాకరకాయ ముక్కలు ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ చేదు రాదు. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వద్దు మరి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు కూడా అలా వేయాలండి. అయిపోయినాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాము. ముక్కలు ఫ్రై అయినాక పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి లైట్గా ఫ్రై చేయాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, బాగా మగ్గేదాకా కలపాలండి. 2 రెమ్మల కరివేపాకు వేసి ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలపాలి. అండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసి వేయాలి. టమాటా జస్ట్ ఒక లైట్గా మగ్గనివ్వాలండి. ముక్కలు లైట్గా మగ్గినాయండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపాలండి. కొద్దిగా వాటర్ కూడా పోయాలి. ఇలా మొత్తం కలిసేటట్టు బాగా కలపాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయినవి, ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసి బాగా కలపాలండి. టేస్ట్ సరిపడా రాళ్ళ ఉప్పు వేసి కాకరకాయ ముక్కలు లైట్గా ఫ్రై చేయాలి. ఫస్ట్ వేసాం కదా సాల్టు, చూసుకొని వేసుకోవాలి. ఫస్టే ఫ్రై చేసి పెట్టినాం కదండి కాకరకాయ ముక్కలు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. కాకరకాయ ముక్కలు ఇలా ఫ్రై అయ్యాక ఒక నిమ్మకాయ సైజు చింతపండు రసము ముందుగానే తీసి పెట్టానండి నేను. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి రసం చేసి పెట్టాను. ఇందులో వేసి కలపాలి. చింతపండు రసం పోసాక గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. అంతేనండి, వేడి వేడి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలండి. కానీ నా దగ్గర కొత్తిమీర లేదు, వేస్తలేను. కొత్తిమీర ఉంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి.